మ్మ్.
ఈ ఇన్ఫెక్షన్స్ బారి నుంచి రక్షించడానికి నేరేడు పండు తీసుకుంటే నేరేడు పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఏ పండ్లు లేనంత ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
మ్మ్. ఓకే.
అందుకని దీన్ని ఏమంటారంటే king of antioxidant food అంటారు నేరేడు పండుని.
మ్మ్.
అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏమిటంటే ఇక్కడ మీకు చెప్పాలి, మన శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించే పదార్థాలని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు.
మ్మ్.
ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అత్యధికంగా ఉంది కాబట్టి ఈ పండుని కింగ్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ అని అంటంలో సైంటిస్టులు ఆ పదాన్ని స్పష్టంగా ఇచ్చారనమాట.
మ్మ్. మ్మ్.
అందుకని అంత మంచి పండు కాబట్టి కంపల్సరీ ఈ సీజన్లో నేరేడు పళ్ళు తినాలి. కొన్ని పండ్లు కొందరు తినటానికి ఉంటాయి, కొందరు నాకు ఈ జబ్బు కాబట్టి ఈ షుగర్ కాబట్టి నేను ఇది తినకూడదు అంటుంటారు ఇక్కడ.
మ్మ్. అవును.
కానీ ఇట్లాంటి వ్యత్యాసం లేకుండా అందరూ తినొచ్చు. లావు ఉన్న వారి దగ్గర నుంచి, షుగర్ ఉన్న దగ్గర నుంచి, ఏ జబ్బులు ఉన్న వారి దగ్గర నుంచి, ఏ జబ్బులు లేని వారి దగ్గర నుంచి అందరినీ.